Hello viewers, welcome back to Lavanya randoms. So ఇవాళ అయితే మనము సరయూస్ ఫ్యాషన్ వరల్డ్ నుంచి డిఫరెంట్ స్టైల్స్లో సెట్స్, డ్రెస్సెస్ అవన్నీ కవర్ చేయబోతున్నామండి. సో లిటిల్గా చెప్తున్నాను, వీడియో అస్సలకి స్కిప్ చేయొద్దు. మీరు ఆన్లైన్లో కూడా వెతికినా దొరకను, అమెజాన్ కానివ్వండి, వేరే వేరే ఉంటాయి కదా ప్లాట్ఫామ్స్, ఎక్కడా కూడా దొరకవు. మనకి సరయూస్ ఫ్యాషన్ వరల్డ్లో స్టార్టింగ్ 400 రూపీస్ నుంచి 2000 రేంజ్ వరకు ఆల్ వెరైటీస్ అయితే కవర్ చేయబోతున్నాము. జస్ట్ ఒక 28 మినిట్స్ మీరు స్పేర్ చేస్తే మంచి ప్యాటర్న్స్ మంచి క్వాలిటీలో దొరుకుతాయి. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, క్లియర్గా చూడండి.
హాయ్ అండి, welcome to Sarayus Fashion World. Last వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందులో కొన్ని రీస్టాక్ కూడా అయ్యాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఈసారి కూడా చాలా కొత్త మోడల్స్ వచ్చేసాయండి ఫ్రాక్స్లోనే, అలా పార్టీ వేర్ కూడా. మీకు అవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను.
ఓకే.
మన షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ మియాపూర్లో ఉంటుందండి. మనకి మియాపూర్ డిమార్ట్ నుంచి ఒక 200 to 300 meters డిస్టెన్స్లో స్టీవెన్ మాల్ అని ఉంటుంది. మనకి స్టీవెన్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్లో సరయూస్ ఫ్యాషన్ వరల్డ్ ఉంటుంది.
Okay.
మనకి మెట్రో నుంచి కూడా దగ్గరలోనే ఉంటుందండి, ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. డిమార్ట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
నైస్.
అలాగే మన దగ్గర ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుందండి. మీరు ఆల్ ఓవర్ ఇండియా మనం షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి ఏదైనా ఎనీ డ్యామేజెస్ ఉంటే మనకి ఓపెనింగ్ వీడియో కంపల్సరీ, అప్పుడైతే నేను ఎక్స్చేంజ్ చేస్తాం.
ఎస్. సో ఇవి ఇప్పుడైతే కలెక్షన్స్ స్టార్ట్ చేసేద్దాము.
ఈరోజు అయితే మనం స్టార్టింగ్ షార్ట్ కుర్తీస్తో స్టార్ట్ చేస్తున్నాం మ్యామ్. ఇవన్నీ మనకి లీవా బ్రాండ్లో అయితే వస్తాయి. మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకి కాటన్ రేయాన్లో వస్తుంది. లైనింగ్ ఉండదు కానీ ట్రాన్స్పరెన్సీ ఏమి ఉండదు. మనకి అన్నిటి మీద బాగానే ఉంటుంది.
ఓకే. ఇది ఎంతండి ప్రైజెస్?
400 S to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, 400 రూపీస్లో ఎస్ నుంచి కూడా XXL వరకు ఉన్నాయి. సో జీన్స్ are palazzos ఎలా అయినా మీరు వీటిని స్టైల్ అప్ చేసుకోవచ్చు.
వాటిలోనే మనకి ఇవన్నీ different different Colours, prints.
colours, prints.
మనకి ఇవన్నీ స్మాల్ టు XXL sizes ఉంటాయి. ఇవన్నీ 400 రేంజ్లో మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి ఇందులోని. నేను శాంపుల్కి ఒక 4 or 5 patterns చూపిస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ మనకి ఇవి కూడా బ్రాండెడ్లోనే ఈ Kurtis వస్తున్నాయండి.
ఏ లైన్?
మనకి ఇవి స్ట్రైట్ కట్ వస్తున్నాయి. మనకి విత్ పాకెట్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ విధంగా చైనీస్ కాలర్ వచ్చేసి మనకి ఈ విధంగా షో బటన్స్ వచ్చేస్తాయి. మనకి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి.
ఓకే.
మనకి కాలేజ్ వేర్ కానీ చాలా డీసెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకి కాటన్ రేయాన్లో వస్తాయండి Tops. మనకి ఇవి కూడా M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 390 రేంజ్లోనే ఉన్నాయి.
390 మాత్రమే.
మనకి ఇవి ఎంఆర్పీస్ ఆల్మోస్ట్ 800 ఉంటాయి మ్యామ్.
ఓకే. సో బ్రాండెడ్ కాబట్టి మీకు fitting wise and fabric wise అయితే క్వాలిటీ బాగుంటుంది.
మీరు ఎంఆర్పి చూసుకుంటే ఆల్మోస్ట్ 900 రేంజ్లో ఉంటాయి. మీకు ఇది ఓన్లీ 390కే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
నెక్స్ట్ అందులోనే మనకి
ఓకే, సో ఇవన్నీ డిఫరెంట్ ప్రింట్స్ అండి అగైన్.
విత్ పాకెట్స్ కూడా వచ్చేస్తాయి మ్యామ్. మనకి అందరికీ రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, కొంతమందికి పాకెట్ Kurtis కావాలని, వాళ్ళకైతే పర్ఫెక్ట్ ఉంటాయి.
అవును.
నెక్స్ట్ మనకి ఇవి రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తాయి మ్యామ్. ఇది కూడా మనకి చైనీస్ కలర్ వచ్చి మన కుర్తీలో డిఫరెంట్ స్టైల్ అనమాట. అంగార్కా ప్యాటర్న్ వచ్చేస్తుంది ఈ విధంగా. అంగార్కా స్టైల్ వచ్చేసి నెక్స్ట్ ఈ విధంగా చిన్న లేస్ వర్క్తో డీటెయిలింగ్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ విధంగా సైడ్ కట్ ఉంటుంది. ఇక్కడ కూడా స్లిట్ ఉంటుంది మ్యామ్ సైడ్కి.
Middle slit and side cuts.
మనకి ఇవి కూడా జీన్స్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ పేరప్ చేసుకుని చాలా బాగుంటాయి.
So దాంట్లోనే one more print and colour.
next అందులోనే Print and colour డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి. అందులోనే
ఓకే,
ఇవి మనకి 500 రేంజ్లో ఉన్నాయి ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ అగైన్ Frocks అండి. మనకు ప్రీవియస్ వీడియోస్లో కూడా కవర్ చేస్తున్నాము.
Frocks మళ్ళీ మనకి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి మ్యామ్.
బట్
ఇందులో ప్యాటర్న్స్ అయితే ఇప్పుడు కూడా చాలా కొత్త ప్రింట్స్ చాలా కలర్ఫుల్గా వచ్చాయి. ఇవి మనకి కాటన్ రేయన్లో వస్తాయి మ్యామ్. ట్రాన్స్పరెన్సీ ఏమి ఉండదు, లైనింగ్ ఉండదు. కానీ మనకి ఒకటి సింపుల్ డిజైన్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. మనకి ఇది కూడా కాలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. 500 సారీ 550 రేంజ్లోనే ఉన్నాయి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, జస్ట్ 550
నెక్స్ట్ అందులోనే ఇవన్నీ కలర్స్ అండ్ ప్రింట్స్.
prints.
ఎన్ని చూపించినా అక్క ఇంకా కొంచెం ఎక్కువ చూపించండి అంటున్నారు. నేను ఈసారి ఆల్మోస్ట్ 10 ప్యాటర్న్స్ చూపిస్తున్నాను మ్యామ్.
Yeah,
ఇవన్నీ అందులోనే మీకు ఇది కూడా చూడండి చాలా కలర్ఫుల్ ఉంది.
అవును, మంచి ఆరెంజ్లో ఇది.
ఇవన్నీ మనకి 550 range ma'am. M to XX. ఇవన్నీ మనకి గారా హెవీ ఉంటుంది. ఇవన్నీ చాలా బాగుంటాయి మ్యామ్. రెగ్యులర్ వేర్ యూసేజ్లో అయితే చాలా బాగుంటాయి.
ఓకే, ఇవన్నీ 550 రూపీస్ ఓన్లీ.
ఇవన్నీ 550 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇవైతే మన షాప్లో చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంటాయి మ్యామ్. ఎప్పటికప్పుడు ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయి. ఇది కూడా చూడండి మనకి సీ బ్లూ కలర్లో డిఫరెంట్ ప్రింట్. ఇవన్నీ మనకి 550 రేంజ్లోనే M to XXL sizes అవైలబిలిటీలో ఉంటాయి. ఇది కూడా మనకి ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి చాలా.
ఓకే.
ఇవన్నీ 550 M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇది స్మోకీ Frocks మ్యామ్, స్ట్రెచబుల్ టైప్లో వస్తుంది. మనకి ఇది కాటన్ మెటీరియలే, చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనం వాష్ కూడా చేసుకోవచ్చు, మనం మిషన్ వాష్ ఏజీ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అనమాట.
యోక్ పార్ట్ అంతా స్ట్రెచ్ ఉంటుంది. ఈవెన్ కింద కూడా లైట్ క్రష్ వస్తుంది.
అవును, మన బ్లాక్ లెవెల్స్కి అయితే ఈ ప్రింట్ అయితే చాలా బాగా నచ్చుతుంది మ్యామ్. ఇలా హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇదైతే మనకి 850 రేంజ్లోనే ఉంటుంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
అందులోనే మనకి ఈ విధంగా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ వచ్చాయి. ఈ కలర్ ఒకటి. ఇవి కూడా మనకి M to XXL sizes ఉన్నాయి. 850 రేంజ్లో ఉంది. అందులోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్.
Okay.
ఇది మనకి మార్బుల్ షేడ్లో వస్తుంది. ఇది కూడా మనకి కాటన్లోనే వచ్చేస్తుంది. ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చి మనకి షో బటన్స్ వచ్చేస్తే మనకి సైడ్కి ఈ విధంగా గ్రిప్పింగ్ వచ్చింది.
Two sides.
Back కూడా మనకి గ్రిప్పింగ్కి ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి మార్బుల్ షేడ్లో డిఫరెంట్గా ఉంది మ్యామ్. హ్యాండ్స్ కూడా మనకి ఈ ప్యాటర్న్లో వచ్చేస్తాయి.
Okay.
మనకి ఇది కూడా 850 రేంజ్లో ఉంది. M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Again cotton kurti.
ఇవైతే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం మేము మన షాప్లోని. ఇవైతే మనకి కస్టమైజ్ స్టిచ్చింగ్ ఉంటుంది అనమాట. బొటిక్ స్టైల్ టైప్లో కస్టమైజ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇదైతే మనకి ఈ విధంగా కాలర్ నెక్ వచ్చేసి మనకి పాన్ నెక్ టైప్లో వస్తుంది ఈ విధంగా.
కాలర్ ఉంటుంది కదండి మనకి సూట్స్ కి, సో ఆ స్టైల్లో వచ్చింది.
మనకి రెగ్యులర్ వే అంటే రెగ్యులర్ టైప్ Frocks కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట.
అవును,
మనము కస్టమైజ్ చేయించుకొని ఎలా స్టిచ్ చేయించుకుంటామో ఆ టైప్లోనివి. హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్ వస్తుంది.
కొంచెం ఇండో వెస్టర్న్ లుక్ అయితే వస్తుంది.
మనకి ఇవి కూడా M to XXL sizes ఉన్నాయి, 990 రేంజ్ ఉంది.
Only 990 rupees.
Next ఇది టూనిక్స్లో మ్యామ్. ఇది మనకి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు. ఈ విధంగా లేస్ వర్క్తో డీటెయిలింగ్ వచ్చేసి ఈ టైప్లో వస్తుంది. మనకి ఇది 800 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా ఎలాస్టిక్ టైప్లో ఇలా గ్రిప్పింగ్ వస్తుంది. ఇది కూడా మనకి టూనిక్ టైప్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మ్యామ్. ఇది కూడా మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 800 రేంజ్లో ఉంది.
Yeah.
హ్యాండ్స్కి మనకి ఈ విధంగా స్లీవ్స్ వచ్చేస్తాయి.
ఓకే,
నెక్స్ట్ మనం టూనిక్ చూస్తున్నాము. ఇది కూడా 800 రేంజ్లోనే ఉంది. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకి. చాలా బాగుంటుంది మ్యామ్ ఇది కూడా.
చాలా బాగుంది చూడండి, స్టైలిష్గా ఉంటుంది.
ఇది మనకి 800 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మనకి జార్జెట్లో వస్తున్నాం మేము. ఇవి మనకి ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది.
జార్జెట్లో
మనకి ఈ విధంగా యోక్ పార్ట్ కూడా ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుంది. మనకి లైట్ బ్లూ షేడ్లో అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చేసాయి. మనకి అయితే 890 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
దాంట్లోనే కలర్ ఇది ఇంకొకటి.
అందులోనే కలర్ ఆప్షన్. ఇది 890 రేంజ్లోనే ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది, జార్జెట్లో వస్తుంది.
ఓకే, జార్జెట్ కాబట్టి ఆబ్వియస్లీ మీకు లైనింగ్ ఉంటుంది.
ఇది 2 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది మ్యామ్ మనకి. ఈ విధంగా ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్లో వస్తుంది. ఇది కూడా జార్జెట్ మ్యామ్, విత్ లైనింగ్ ఉంటుంది. మనకి ఈ విధంగా నెక్ పార్ట్ చూసుకుంటే ఈ విధంగా చిన్న పాంపాం లేస్ అయితే హైలైట్ చేశారు. మన హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి. 3/4 స్లీవ్స్ వస్తాయి. మనకి దుపట్టా కూడా మంచి సీక్వెన్స్ డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ 990 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
ఇది మనకి రేయాన్లోని హెవీ ఫ్రాక్ వస్తుంది మ్యామ్. ఈ విధంగా అంగార్కా నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ కూడా వస్తాయి. 3/4 స్లీవ్స్తో వచ్చేస్తాయి ఈ విధంగా. మనకి ఇది ఓన్లీ 800 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
జస్ట్ 800లో మీకు కంప్లీట్ కాటన్లో కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్. ఇది అగైన్ మీకు
ఓకే, నెక్స్ట్ మనం 2 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాం మ్యామ్. ఇదైతే మనకి లోపల ఈ విధంగా ఫ్రాక్ టైప్లో వచ్చేస్తుంది.
ఓకే స్టెప్ వైజ్ వస్తుంది.
ఫుల్ మనకి ఈ విధంగా ప్రిల్స్ టైప్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా కోట్ మోడల్ వస్తుంది మ్యామ్. మొత్తం మనకి ఈ విధంగా స్వరోస్కి వర్క్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ దీనికి ఈ విధంగా హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది.
మెయిన్ హైలైట్ అయితే హిప్ బెల్ట్ అండి. సేమ్ మీకు లుక్ అయితే మాత్రం చాలా డిఫరెంట్,
ఇది మంచి పార్టీ వేర్ టైప్లో ఉంటుంది మ్యామ్. ఇదైతే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ మీకు లుక్ అయితే అలానే ఉంటుంది.
కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది. Yeah okay
మీకు ఇది ఓన్లీ 1260 రేంజ్లోనే ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ మనం కాటన్లోనే లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాము. ఇది కూడా మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ అండ్ వర్క్తో వచ్చేస్తుంది మ్యామ్. బీడ్ వర్క్తో వచ్చేస్తుంది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఈ టైప్లో వచ్చేస్తుంది. ఇది మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనం కాటన్లోని ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాము. ఇవి కూడా చైనీస్ కాలర్ వచ్చి ఈ విధంగా షో బటన్స్ వచ్చేస్తాయి. మనకి ఇది ఓన్లీ 800 రేంజ్లోనే ఉంది. స్మాల్ టు XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
సో అండ్ ఇది
నెక్స్ట్ ఇది కూడా కాటన్లో మనకి షేడెడ్లో వచ్చేస్తుంది. బ్లూ షేడ్లో వచ్చి సిల్వర్ షెరీ లైన్స్ వస్తాయి. మనకి ఒకటి విధంగా సింపుల్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి 800 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
దీంట్లో యాక్చువల్లీ కలర్ ఉండేది ఇంతకుముందు పింకిష్లో, ఇప్పుడు మనకి బ్లూ
ఇప్పుడు ఈ బ్లూ కలర్ ఒకటి వచ్చింది. ఇది మనకి మల్ కాటన్లో వస్తుంది మ్యామ్.
కాటన్.
ఇది కూడా మనకి 900 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి మల్ కాటన్లోనే వస్తుంది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకి.
చాలా బాగున్నాయి అవుట్ఫిట్స్ అయితే.
ఇది కూడా మనకి pink and white colour combination కదా మ్యామ్, చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇది మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. ఇది కూడా మనకి కాటన్లో వస్తుంది. ఈ విధంగా స్లిట్ వస్తుంది. మనకి బాటమ్ కూడా ఇలా వచ్చేస్తుంది.
ఓ 2 piece concept
ఇదైతే మనకి 800 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
జస్ట్ 800లో.
నెక్స్ట్ ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్లో ఉంది మ్యామ్. కూడా మనకి కాటన్లో వస్తుంది. ఇలా వీనక్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న ప్రిల్ టైప్లో వచ్చేస్తుంది. ఇక్కడ బెలూన్ దీని టైప్లో.
Okay
ఇది కూడా మనకి బాటమ్ ఈ విధంగా వస్తుంది. ఇది మనకి 800 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. అందులోనే ఇది ఒక colour option.
colour black colour.
నెక్స్ట్ ఇది కూడా కోట్ స్టైల్లో చూస్తున్నాం మేము, 2 పీస్ కాన్సెప్ట్లో. లోపల మనకి ఫ్రాక్ ఈ విధంగా వచ్చేస్తుంది స్ట్రెచబుల్ టైప్లో. పైన ఈ విధంగా హకోబా స్టైల్లోనే మనకి కోట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి 990 రేంజ్లోనే ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం కాటన్లోనే ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే చూస్తున్నాం మనం. ఈ కింద కూడా చూసుకున్నట్టయితే మనకి స్కాలప్ ఫినిషింగ్ వచ్చేస్తుంది హ్యాండ్స్ అండ్ దామన్ పార్ట్. మనకి దుపట్టా కూడా మనకి చిన్న దుపట్టా వచ్చేస్తుంది, Crucial వేస్తే వచ్చేస్తుంది.
మంచి colour pink. Yeah!
ఇది మనకి 1260 రేంజ్లో ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
సో ఆల్మోస్ట్ సైజెస్ అయితే అన్నీ ఉన్నాయి. ప్రతి డిజైన్లో సైజెస్ ఉన్నాయి.
మనకి ఇది మంచి మల్ కాటన్లో వస్తుంది మ్యామ్. మంచి ఆరెంజ్లోనే పేస్టల్ కలర్తో వచ్చేస్తుంది. ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్రాక్ కాన్సెప్ట్లో మొత్తం ఈ విధంగా లేస్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. మనకి ఈ విధంగా చైనీస్ కలర్ టైప్ వచ్చేసి ఈ విధంగా పోట్లీ బటన్స్ వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. హెవీ ఉంటుంది మ్యామ్ ఫ్రాక్ అయితే. ఇదంతా చాలా మంచి క్వాలిటీ వస్తుంది, ఇంపోర్టెడ్ క్వాలిటీతో మంచి మెటీరియల్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూస్తే ఈ విధంగా ఫుల్ స్లీవ్స్లో డిఫరెంట్గా ఈ టైప్లో అయితే వచ్చింది మ్యామ్. ఇది మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. మనకి సేమ్ అందులోనే ఇలా కొంచెం కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అనేవి మారుతూ ఉంటాయి. మనకి ఈ విధంగా స్టెప్ వైజ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
Step wise.
మనకి హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఈ టైప్లో ఇలా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
మనకి ఇది కూడా 990 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
సేమ్ అదే ప్యాటర్న్ ఆల్మోస్ట్.
ఇది కూడా మనకి 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
Okay.
మన హ్యాండ్స్ దగ్గర చూసుకున్నట్టయితే ఒక్కదానికి కొంచెం కొంచెం డిఫరెన్షియేషన్ వస్తుంది.
స్లైట్ ఒక సమ్ డిజైన్ అయితే యాడ్ ఆన్ అవుతుంది.
మన షాప్లో ఇవైతే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము మేము. స్టోరీ టెల్లింగ్ కాన్సెప్ట్ ఇవి.
వావ్!
మనకి రెగ్యులర్ Kurtis కన్నా కొంచెం ప్రైస్ అనిపిస్తుంది, కానీ మనకి దానికి వర్త్ ఉంటుంది. ఫుల్ హ్యాండ్లూమ్ కాటన్ ఉంటుంది, మనకి వాల్యూ ఫర్ మనీ అనిపిస్తుంది. ఇదైతే మనకి 1450 రేంజ్లో ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే మనకి అవుల్ కాన్సెప్ట్లో ఉంది, స్టోరీ టెల్లింగ్ కాన్సెప్ట్ ఇవి. మనకి ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది.
ఓకే.
ఇవైతే మనకి M to XXL sizes ఉన్నాయి. 1450 రేంజ్లో అయితే ఉంది. మనకి ఇది మెటీరియల్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్లూమ్ కాటన్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇది డెనిమ్ టైప్లో వచ్చింది.
ఓ అంతా ఫిషెస్ అలా పాకెట్స్,
మనకి ఇలా మనకి పాకెట్ స్టైల్లోనే మనకి ఈ విధంగా ఫిషెస్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది. మనకి మిడిల్లో ఈ విధంగా
స్లిట్ జిప్ వచ్చింది.
ఇది కూడా మనకి 1450లో ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
నెక్స్ట్ మనకి ఇది మ్యూజిక్ పాండా కాన్సెప్ట్లో అయితే వచ్చింది మ్యామ్. ఈ విధంగా మ్యూజిక్ థీమ్తో అయితే వచ్చింది. ఇదంతా మనకి మంచి హ్యాండ్లూమ్ కాటన్లో అయితే వచ్చేస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఈ టైప్లో వస్తుంది. చైనీస్ కాలర్ వచ్చేసి మనకి ఇవి కూడా M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1450 రేంజ్లో ఉంది.
ఓకే.
నెక్స్ట్ మనం ఫుల్ సీక్వెన్స్ ఫ్రాక్ అయితే చూస్తున్నాం మ్యామ్. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకి. ఈ విధంగా పోట్ల బటన్స్ వచ్చేసి మనకి బ్యాక్ కూడా ఈ విధంగా డిఫరెంట్ నెక్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1350 రేంజ్లో ఉంది. నెక్స్ట్ మనకి చినాన్ టైప్లో టూ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. మనకి ఇది కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్తో వచ్చేసి మనకి ఒక పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. ఇది మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
Only 1260. Bottom రాదు, dupatta and top.
Only two piece frock with dupatta వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే మ్యామ్, 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనం త్రీ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. ఇది మనకి ఇలా వీనెక్ వచ్చేసి డిఫరెంట్ కాన్సెప్ట్లోనే వస్తుంది మనకి. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి ఈ కాన్సెప్ట్ చూస్తే కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంది. 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. బాటమ్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
Yeah.
చూస్తున్నాము జార్జెట్లోనే మనకి ఫుల్ హెవీ ఫ్రాక్ వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర అయితే డిఫరెంట్గా వస్తుంది. మనకి ఈ విధంగా టైట్ లూజ్ చేసుకోవచ్చు ఇక్కడ. దీనికి ఈ విధంగా బెల్ట్ కూడా వచ్చేస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. మనకి ఇది కూడా 1260 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇంతకు ముందు చెప్పినట్టు మనకి కస్టమైజ్ స్టిచ్చింగ్ బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్లో అయితే వస్తుంది.
అవును,
ఇది మనకి టూ పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది కూడా మంచి హ్యాండ్లూమ్ కాటన్లో అయితే వస్తుంది మనకి.
కాటన్. ఓ,
ఈ విధంగా డిటాచబుల్ కోట్ అనేది మనకి వేరే దాని మీద కూడా పేరప్ చేసుకోవచ్చు. మనకి ఇదైతే 1170 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
కాన్సెప్ట్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి మనం చూస్తున్నవి.
నెక్స్ట్ ఇది మనకి జార్జెట్లోనే ఈ విధంగా హెవీగా అయితే ఫ్రాక్ వచ్చేస్తుంది. మంచి లావెండర్ కలర్లో అయితే వస్తుంది. మీకు ఫుల్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది. ఇది మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
నెక్స్ట్ మనం త్రీ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇవైతే మనకు ఓన్లీ 730 రేంజ్లోనే ఉన్నాయి ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. కాటన్లోనే వస్తుంది.
ఓకే.
అందులోనే మనకి
Colour variation and print.
colour variations, prints అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇవన్నీ మనకి 730 రేంజ్లోనే M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Just 730 rupees. Okay.
ఇది 3 పీస్ కాన్సెప్ట్లోనేమో మనకి 990 రేంజ్లో ఉంది. మనకి రేయన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది, నైరా కట్లో వస్తుంది. 999 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి బ్లాక్లోనే 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది.
And one more.
మనకి చూసుకున్నట్టయితే ఈ విధంగా యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేసి మిడిల్ స్లిట్ వస్తుంది. కానీ మనకి లోపల అనేది ఇక్కడ క్లాత్ ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఇది కొత్త మోడల్, మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఇలా 3 పీస్ సెట్ అనేది వస్తుంది. ఇది 999 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
మంచి ప్రైస్ 999.
ఇవి కూడా మనకి కాటన్లో వస్తుంది. ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది. దుపట్టా కూడా ఈ విధంగా క్రోషియల్ లేస్ వచ్చేసి పెద్ద దుపట్టానే వచ్చింది. మనకి బాటమ్ కూడా ఈ విధంగా వైట్లో వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ 999 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
Yeah! So cottons అయితే చాలా వచ్చాయి, ప్యాటర్న్స్ మాత్రం.
మనకి ఇది కూడా చూసుకున్నట్టయితే నెక్ షేప్ ఈ విధంగా వచ్చేసి మనకి లేస్ డీటెయిలింగ్ వచ్చి కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చి మనకి ఫ్రాక్ టైప్లో వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మనకి ఇది కూడా ఓన్లీ 999 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
కలర్ వేరియేషన్ అండి.
ఇది కూడా ఓన్లీ 999 MM, M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
నైస్.
నెక్స్ట్ ఇది మనకి కప్ స్టైల్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది మనకు ఓన్లీ 1260 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
నైస్.
అందులోనే
కప్ స్టైల్లోనే one more print and design.
Next మనం కాటన్లోనే ఇలా వీనెక్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నాము. మనకి ఈ విధంగా ఆఫ్ఘనీ బాటమ్ వచ్చేస్తుంది. ఇది మనకి 1170 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. మనకి ఇవన్నీ మంచి కాటన్ జైపూరి కాటన్ మెటీరియల్తో అయితే వచ్చేస్తాయి మ్యామ్.
మంచి cotton. ఓకే.
నెక్స్ట్ ఇది అయితే మనకి మంచి చికెన్ కర్రీ డిజిటల్ ప్రింట్లో వస్తుంది. మనకి ఈ విధంగా ఫుల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది. దుపట్టా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి 1260 రేంజ్లో ఉంది. L to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Yeah!
మనకి ఇదైతే బాటిక్ ప్రింట్లో వస్తుంది మ్యామ్. ఇది కూడా వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. హెవీ 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది. ఇదైతే మనకి 1450 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Yeah!
అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
కలర్స్.
కలర్ కూడా మనకి ఇది డిఫరెంట్ కలర్లో వస్తుంది.
స్టీల్ బ్లూ అంటాం కదా, సో ఆ స్టైల్, ఆ కలర్.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్రాక్ కాన్సెప్ట్లో వస్తుంది. ఈ విధంగా కాలర్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా బీడ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఈ విధంగా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
ఇది కూడా మనకి అంగార్కా నెక్ వచ్చేస్తుంది. ఫ్రాక్ స్టైల్ కాన్సెప్ట్లోనే వస్తుంది మనకి. ఇది 1260 రేంజ్లో ఉంది. రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. అగైన్ వీనెక్లో ఆలియానా ఫ్రాక్ మోడల్.
ఇది మనకి రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది. మనకి బాటమ్ ఈ కలర్లో వచ్చేస్తుంది. మనకి స్ట్రైట్ కట్ బాటమే వస్తుంది. 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి. మనకి ఇది ఎలైన్ ప్యాటర్న్లో వస్తుంది మ్యామ్. మల్ కాటన్లోనే విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఫుల్ హ్యాండ్ పెయింటెడ్ వచ్చేస్తుంది మనకి. హకోబా అండ్ హ్యాండ్ పెయింటెడ్ కాన్సెప్ట్లో కలిపిన అది అలైన్ టైప్లో అయితే వస్తుంది. మనకి 1450 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. So one more.
ఇది మనకి 3 Piece కాన్సెప్ట్లో వస్తుంది మ్యామ్. పార్టీ వేర్ టైప్లో వస్తుంది మనకి. బడ్జెట్ ఫ్రెండ్లీలో 1450 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Yeah.
ఇది మనకి కాటన్లో మల్ కాటన్లోనే వస్తుంది మ్యామ్. మొత్తం హకోబా ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది ఇది. దుపట్టా కూడా ఈ విధంగా మొత్తం ప్రింటెడ్ దుపట్టా వచ్చేస్తుంది. ఈ టైప్లో వస్తుంది మనకి. ఇది కూడా మనకి 1350 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఇదైతే 1650 రేంజ్లో ఉంది ma'am. Full heavy muslin fabric మీద ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఈ విధంగా హిప్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది. విత్ can క్యాన్తో అయితే వస్తుంది మనకి. చూసుకున్నట్టయితే ఫ్రాక్ చాలా హెవీ పార్టీ వేర్ టైప్లో అయితే వస్తుంది మనకి.
అవును.
ఇదైతే 1650 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. అందులోనే ఇది colour.
Colour change. Okay.
ఇది మనకి 3 పీస్ కాన్సెప్ట్లో రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. మనకి చాలా హెవీ ఉంటుంది. మనకి కింద కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. ఇదైతే మనకి 1550 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Yeah.
ఇది కూడా మనకి షినాన్లో వస్తుంది మ్యామ్, ఆలియా కట్లోని. ఇదైతే మనకి 1750 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay. So ఏ డ్రెస్ అయినా మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. అండ్ వచ్చినా కూడా అవైలబిలిటీ చెప్తారు.
ఇది మనకి మల్కాటన్లో వస్తుంది మ్యామ్. 3 పీస్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇది మనకి 1700 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. అవి ఇచ్చి పార్టీ వేర్లో చూస్తున్నాం మ్యామ్. ఇవైతే మనకి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఈ విధంగా ఫ్రిల్ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తాయి.
ఓకే.
మనకి యోక్ పార్ట్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో వచ్చింది మనకి.
సీక్వెన్స్ ఇచ్చారు, వీనెక్ వస్తుంది.
మనకి ఫుల్ లైనింగ్ ఇలా ప్రిల్స్ ప్రిల్స్ చాలా హెవీ గారాతో అయితే వస్తుంది. మీకు ఆల్మోస్ట్ 6-7 ఉంటుంది.
మీటర్స్ వరకు ఉంటుంది.
మనకి దుపట్టా కూడా ఈ విధంగా కాలర్ ఫినిషింగ్ ఇచ్చి మనకి ఫ్లోరల్ దుపట్టా అయితే ఇచ్చారు. ఇదైతే మనకి ఓన్లీ 1890 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది.
జస్ట్ 1890. దాంట్లోనే ఈ కలర్.
అందులోనే కలర్. ఇవి సైజెస్ ఎలా ఉంటాయి అంటే మేము ఫ్రీ సైజ్ వరకు ఉంటాయి, మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
లార్జ్ ఉంటే మనకి ఎంకి అడ్జస్ట్ అవుతుంది, ఎక్సెల్ ఉంటే XXL వరకు మనకి మార్జిన్స్ అనేవి ఉంటాయి, అలా ఉంటుంది. ఇది కూడా మనకి అలానే మ్యామ్ 1890 రేంజ్లో ఉంది.
ఓకే.
మనకి ఫ్రీ సైజ్ అవైలబిలిటీ ఉంది.
And one more. So మంచి బ్లూ కలర్లో
మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది దీనికి బాటమ్ కూడా మనకి డిఫరెంట్ వస్తుంది. ఈ టైప్లో వచ్చి ఇలా కట్ వర్క్ స్టైల్ వస్తుంది.
కట్ వర్క్ స్టైల్లో వచ్చింది, Triangle shape.
మనకి ఫ్రాక్ కొంచెం సింపుల్గానే ఉంటుంది కానీ దుపట్టా అండ్ బాటమ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
ఓకే.
ఇది కూడా మనకి 1850 రేంజ్లో ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. అందులోనే ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇలా వీనెక్ కాన్సెప్ట్ వచ్చి మనకి చాలా హెవీ వర్క్ వస్తుంది.
అండ్ దుపట్టాస్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
చాలా గ్రాండ్గా ఉంటాయి మ్యామ్. మనకి ఈ విధంగా lace work full sequence work మనకి వేసుకుంటే చాలా హెవీ లుక్ వస్తుంది.
Sequence with lace.
మనకి ఇది కూడా అంతే, ఎం అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. కరెంట్ సైజెస్ అయితే మనకి ఎం ఉంటే ఎల్కి అడ్జస్ట్ అవుతుంది, ఎక్సెల్ ఉంటే double ఎక్సెల్కి.
Yeah,
లోపల మనకి చాలా మార్జిన్ అయితే ఉంటుంది ఫ్రీ సైజ్ వరకు.
one more.
ఇవైతే మనకి ప్రాపర్గా M to XXL sizes ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ఇది కూడా ఫుల్ ఫ్రాక్ టైప్ ఉంటుంది. మనకి ఇన్ కేస్ సైజెస్ అటు ఇటు అయిపోయినా సరే మనకి ఎం కావాలనుకున్న వాళ్ళు ఎల్ తీసుకోవచ్చు. అలా మనకి అడ్జస్ట్మెంట్ అయితే అవుతుంది.
ఆల్టరేషన్స్ అనేది చేసుకోవచ్చు ఈజీగా.
మనకి ఇది కూడా ప్రిల్ కాన్సెప్ట్, మంచి కలర్ కాంబినేషన్ మ్యామ్. ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. దుపట్టా కూడా మనకి మంచి వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి 1990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
యా,
ఇది కూడా మనకి ఫుల్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చింది, అంగర్కా స్టైల్లో.
అంగరకా స్టైల్.
మనకి దుపట్టా కూడా ఈ విధంగా కట్ వర్క్ దుపట్టా.
ఓకే.
ఇది మనకి 1990 రేంజ్లో ఉంది ma'am. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి స్లీవ్స్ కూడా చూసుకున్నట్టయితే చాలా హెవీ వర్క్ వస్తుంది. మనకి ఇదంతా చూసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మనకి ఇదంతా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. 1990 రేంజ్లో ఉంది. దాన్ని ఫ్రీ సైజ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వైన్ కలర్లోనే ఇది మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది. మనకి ఇది కూడా దుపట్టా చూసుకున్నట్టయితే
కలంకారీ దుప్పటా వస్తుందండి విత్ కట్ వర్క్.
మీకు ఈ విధంగా వస్తుంది. ఒకసారి మనకి ఇది 1890 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇదైతే మనకు ఓన్లీ సింగిల్ ఫ్రాక్ మ్యామ్. ఇది కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా హెవీ వస్తుంది.
కింద బాగా హెవీ సీక్వెన్స్ ఇచ్చారు.
M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. 1700 రేంజ్లో ఉంది. స్లీవ్స్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ మనకి జార్జెట్లోనే ఈ టైప్లో వస్తుంది. ఇది కూడా మనకి అంతే మేము కరెంట్ సైజ్ అయితే XL ఉంటుంది.
ప్రైస్ అంతే.
మనం ఇవి కూడా ఫ్రీ సైజ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దుపట్టా ఈ విధంగా కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఓన్లీ 1550 రేంజ్లోనే ఉంది మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. మనకి విత్ లైనింగ్ వస్తుంది. ఇది మనకి చూసుకున్నట్టయితే హ్యాండ్ వర్క్ మేము మొత్తం. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి. దుపట్టా కూడా మనకి ఈ విధంగా కామన్ దుపట్టా వచ్చేస్తుంది. 1750 రేంజ్లో ఉంది. Only medium and large sizes మాత్రమే అవైలబిలిటీలో ఉంది.
2 sizes only.
సరే.
సో ఇది వచ్చరికి మంచి ఎల్లో అండి, చాలా గ్రాండ్గా ఉంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి కాటన్లో వస్తుంది. మనకి కంఫర్ట్ కావాలి, సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి పార్టీ వేర్ స్టైల్లో వస్తుంది కాటన్లో.
సో హల్దీస్కి, మంగళ స్నానాలు వాటికి స్పెషల్గా అడుగుతున్నారు.
మనకి ఇది హకోబా వర్క్ వచ్చేస్తుంది. మనకి ప్లెయిన్ వస్తుంది, చాలా హెవీ ఉంటుంది, మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఈ విధంగా స్కాలప్ ఫినిషింగ్ వచ్చేస్తుంది దుపట్టాకి అండ్ దావన్ పార్ట్ మొత్తంకి. మనకి 1890 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.